హాయ్ అండి, welcome to AnuManu World. ఈరోజు నేనైతే నాటుకోడి పులావ్ చేశానండి. ప్రీవియస్ వీడియోలో మీకు నేను పుంజుతో చూపించాను కదా, ఇది లేడీ నాటుకోడి అండి. లేడీ నాటుకోడితో చేశాను. నాటుకోడి పులావ్ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అండి. మీరు నాటుకోడి లవర్స్ కానీ లేకపోతే చికెన్ ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక ఒకసారి ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ మీరు చూసుకోవచ్చు కూడా, లెగ్ పీస్ కూడా అదిరిపోయింది. ఇట్లా అంటే ఊడిపోయేటట్లుందండి. మనుకి చాలా ఇష్టం లెగ్ పీస్ అంటే, తినడానికి ఇట్లా సర్వింగ్ బౌల్లో పెట్టుంచాను. రెడీగా ఉన్నాడు ఎప్పుడు వేసేద్దామా అని. ఇప్పుడు దీని ప్రిపరేషన్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి and me friends and family members కూడా షేర్ చేయండి. ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయని యూస్ చేశాను నేను, స్లైసెస్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను మ్యారినేషన్ కోసము. ఇది అయ్యేలోపు మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. మేము మార్కెట్ నుంచి నాటుకోడి తీసుకొచ్చుకున్నామండి. ఇది కేజీకి 100 గ్రాములు ఎక్కువ ఉంది. మేము లాస్ట్ టైం ఒకసారి నాటుకోడి కూడా తెచ్చుకున్నామండి. అంటే రోడ్ సైడ్ తెచ్చుకున్నాము, హైదరాబాద్లో ఉంటున్నాం కదా, ఒరిజినల్ నాటుకోడి అనేది అసలు మాకు దొరకట్లేదు అనమాట. సో ఈరోజు ట్రై చేద్దాము అని చెప్పేసి కంట్రీ చికెన్ కో నుంచి తెచ్చుకున్నాము. ఇది ప్రమోషన్ కాదండి, ప్యూర్గా టెస్టింగ్ కోసమే మేము ఈరోజు తీసుకొచ్చుకున్నాము నాటుకోడి. సో మేము నాటుకోడి కొంచెం ఎక్కువగా తింటాము. సో మీలో ఎవరైనా నాటుకోడి లవర్స్ ఉంటే కనుక కింద కమెంట్ చేయండి. ఇప్పుడు వాష్ చేసుకొని ఒకసారి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. జస్ట్ పసుపు పట్టి ఉంచారండి ఆల్రెడీ. ఇంకా నేనేం స్పెషల్గా ఏమీ పసుపు ఉప్పు వేసి క్లీన్ చేయట్లేదు, జస్ట్ నార్మల్గా వాటర్ వాష్ చేస్తున్నాను. నాకు క్లీన్గానే అనిపిస్తుంది చికెన్ కూడా. చూద్దాము, బాగాలేకపోతే కనుక ఉప్పు నిమ్మకాయ పసుపు వేసి మళ్ళీ వాష్ చేస్తాను. నాకు చూడ్డానికి చికెన్ కూడా బాగానే అనిపించింది, నీట్గానే ఉంది క్లీన్గా. సో అందుకని నేనేం వేయట్లేదు. ఇది ఒక కోడి వెయిట్ ఆల్మోస్ట్ మేము తీసుకున్నప్పుడు అక్కడ కొట్టించేటప్పుడు చికెన్ కోడి సెలెక్ట్ చేసేటప్పుడు ఇది ఆల్మోస్ట్ కేజీ 100 గ్రాములు ఉందండి. సో మేము ఇదే తీసుకున్నాము, ఆ కోడినే. మేము చిన్న ముక్కలు కొట్టించుకున్నామండి. మాకు అంటే త్వరగా ఉడకదు కదా నాటుకోడి అంటే, మేము చిన్న స్మాల్ పీసెస్ కొట్టించుకున్నాము అండ్ లెగ్ పీసెస్ అట్లాగే ఉంచేసుకున్నాము. నేను చికెన్ వాష్ చేసుకునే ముందు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నానండి, అవి కూడా వేస్తున్నాను. 2 టీ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నానండి మ్యారినేషన్కి. కారం కూడా 2.5 టీ స్పూన్స్ వేస్తున్నాను. 2 వేసాను కదా ఆల్రెడీ, ఇది హాఫ్ టీ స్పూన్. పసుపు హాఫ్ టీ స్పూన్. ఇది అల్లం పేస్ట్ అండి 1 టీ స్పూన్. వెల్లుల్లి కూడా 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ నిమ్మకాయ కూడా పిండుతున్నానండి.
ఇప్పుడు అన్నీ మ్యారినేట్ చేసేసుకుందామండి పీసెస్ అన్నిటికీ పట్టేటట్లు. మేము 2 మెంబర్స్ మేనండి. సో నేను మొత్తం కన్సంప్షన్ చేయట్లేదు, ఇందులో సగం మాత్రమే వాడతాను. సగం ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేస్తాను. బాగా చక్కగా మ్యారినేట్ అవుతుంది అండ్ నెక్స్ట్ రెసిపీకి కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. చక్కగా పీసెస్ అన్నిటికీ మనం వేసిన ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ అన్నీ కలిసేలా కలుపుకోండి. చూసారు కదా, లెగ్ పీస్ ఒకటి, ఇంకొకటి, ఇది కూడా ఈ రెండు లెగ్ పీసెస్ వేసేస్తున్నానండి. ఇప్పుడు నేను మ్యారినేట్ చేసేసుకున్నానండి ఒక 15 మినిట్స్, కానీ నాకు టైం లేదు, నేను ఒక 15 మినిట్స్ ఇట్లా వదిలేస్తున్నాను. మీకు టైం ఉందంటే కనుక ఒక 1 అవర్ ముందే మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఇందులో నేను ముందే చెప్పాను కదా, సగం మాత్రమే ఈరోజు నాటుకోడి పులావ్కి యూజ్ చేస్తున్నాను. నేను ఇంతకులో ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాను కదండి మ్యారినేషన్కి. నేను ప్రెషర్ కుక్కర్ తీసుకుంటున్నాను నాటుకోడి పులావ్కి. ఆయిల్ వచ్చేసి దగ్గర దగ్గరగా నా ఈ పెద్ద గెరిటెడు, ఈ గెరిటెడంత ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ మొత్తాన్ని నేను యూజ్ చేసుకుంటున్నాను పులావ్ కోసము. ఇప్పుడు ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని స్ప్లిట్ చేసి పెట్టుకున్నాను. స్లైసెస్గా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. వీలైనంత సన్నగా తరుక్కోండి. కరివేపాకు, ఒక చిన్న టమాటో, 3 చిన్న మిర్చి అండి ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను స్లిట్ చేసి. ఒక అరచక్క నిమ్మకాయ, పులుపు నేను ఆల్రెడీ పిండాను, ఇంకే సరిపోకపోతే ఈ నిమ్మకాయ కూడా, ఇది అరచక్క నిమ్మకాయ కూడా పిండేస్తాను. కొత్తిమీర, పుదీనా ఫైన్ చాప్ చేసి పెట్టుకున్నానండి. బిర్యానీ మసాలా చూసుకోవచ్చు. బిర్యానీ ఆకు, సోంపు, జీలకర్ర, లవంగాలు, చెక్క, స్టార్ అనాస, యాలకులు, రాతి పువ్వు. ఇంకా మీ దగ్గర ఇంకా మిగిలిన బిర్యానీ మసాలా దినుసులు ఏమైనా ఉంటే కనుక అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి, నేను ఇవి యాడ్ చేస్తున్నానండి. బిర్యానీ స్పైసెస్ అన్నీ ఆయిల్లో యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ కూడా వేడైపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుందండి ఇది వేగేటప్పుడు. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ముందుగా పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా ఫస్ట్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది, అందుకే పుదీనాని యాడ్ చేస్తున్నా. పుదీనా వేగిపోయిందండి. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీరను కూడా బాగా ఫ్రై చేసుకోండి. కొత్తిమీర కూడా వేగిందండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న మిర్చి స్లిట్ చేసుకున్నది కూడా వేసేస్తున్నా. ఉల్లిపాయలు ఇప్పుడు కలర్ చేంజ్ అవుతున్నాయి అండి, చాలు నాకు. సో ఈ స్టేజ్లోనే నేను టమాటాను కూడా యాడ్ చేసేస్తున్నాను, రెండు మగ్గిపోతాయి.
అన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు నేను పెరుగు వేస్తున్నాను. కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకుంటున్నానండి. ఒక అరకప్పు అయితే వేస్తున్నాను. ఇది దగ్గర దగ్గరగా ఒక 50 గ్రాముల నుంచి 100 గ్రాములు ఉంటుంది. పెరుగు వేసాక బాగా కలపండి. పెరుగు కూడా బాగా కలిసిపోయిందండి. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాము, మ్యారినేట్ చేసిన చికెన్ని. ఇందులో సగమే యూజ్ చేస్తానండి. లెగ్ పీసెస్ నేను పులావ్లో యూజ్ చేసేస్తున్నాను. మిగిలిన సగము నేను రిఫ్రిజిరేటర్లో ఫ్రీజ్ చేసేస్తున్నానండి. మనం ప్రిపేర్ చేసిన మసాలా కూడా చికెన్ పీసెస్కి మొత్తానికి పట్టేలా బాగా కలుపుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకుందామండి. తర్వాత వాటర్ పోద్దాము. కొంచెం ఇందులో నుంచి వాటర్ వస్తాయి, మీకు చూపిస్తాను. జస్ట్ మూత పెడుతున్నానండి, విజిల్ అయితే పెట్టట్లేదు. జస్ట్ మూత పెడుతున్నాను చికెన్ త్వరగా కుక్ అవ్వడానికి. ఈలోపు రైస్ కడిగి పెట్టుకుందాము. బాస్మతి రైస్ 2.5 కప్స్ తీసుకుంటున్నానండి. ఇది రైస్ కుక్కర్లో వచ్చిన కప్పు. 2, 2.5. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటా ఉండండి, లేకపోతే అడుగు అంటుతుంది. పెరుగు వేసాం కదా, అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. రైస్ని, బాస్మతి రైస్ని నేను 3 సార్లు వాష్ చేశానండి. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను దానికి సరిపడినంత. నేనేం నానబెట్టట్లేదండి, జస్ట్ వాటర్ కొలత కోసం పోస్తున్నాను. ఈ వాటర్ డైరెక్ట్గా ఇప్పుడు నేను చికెన్లో పోసేసి విజిల్ కొడతాను. ముందు నాటుకోడి కదా, త్వరగా ఉడకదు. 3, 4, 5 కప్పులు తీసుకున్నానండి. చికెన్ని మధ్య మధ్యలో కంపల్సరీగా తిప్పుకుంటా ఉండండి, లేకపోతే అడుగు అంటుతుంది. పచ్చి ధనియాల పొడి అండి 1 టీ స్పూన్ వేస్తున్నాను. జీలకర్ర పొడి కూడా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ పచ్చివే, ఏం వేయించలేదు నేను. ఇది కూడా బాగా కలుపుకోండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు నేను వాటర్ పోసేస్తున్నాను. నేను ముందే కొలుచుకొని పోసుకొని ఉంచుకున్నాను కదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ బ్యాక్. హైలో పెట్టుకొని బాయిల్ రానివ్వండి. ఒకసారి వాటర్ బాయిల్ అయిన తర్వాత టేస్ట్ చూసుకుందాము, ఉప్పు కారము అన్నీ సరిపోయినాయా లేదా అని. ఈ ఈ ఈ స్టేజ్లో మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే మసాలా కూడా మీరు ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టి బాయిల్ రానిద్దాము. బాయిల్కి వచ్చేసిందండి. టేస్ట్ చూసుకుందాం ఒకసారి.
నాకైతే ఉప్పు పడుతుందండి, కారం సరిపోయింది కానీ ఉప్పు అనేది అసలు సరిపోలేదు. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇందులో నేను ఇంతకు మిగిల్చాను కదండి చిన్న మిర్చి స్ప్లిట్ చేసినవి, కరివేపాకు, కొంచెం పులుపు కూడా పడుతుంది అనిపిస్తుంది. అరచక్క నిమ్మకాయ కూడా వేసేస్తాను. ఒకసారి కలుపుకుందాము. నేను ఇప్పుడు రైస్ ఏమి వేయట్లేదండి, నాటుకోడి కాబట్టి ముందు మనం కొంచెం ఒక 2 విజిల్స్ వచ్చాక రైస్ వేద్దాము. మూడో విజిల్కి రైస్ ఉడికిపోతుంది. అన్నీ వేసేసామండి, ఇంకా ఏం వేయక్కర్లేదు. మీరు ఇంకా గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. మేము కొంచెం స్పైసెస్ తక్కువగా తింటాము, అందుకోసమే మాకు కావాల్సినంత వరకు వేసుకున్నాము. మీరు ఈ స్టేజ్లో గరం మసాలా వేసుకోవచ్చు, బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు అండి. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ తర్వాత ఆపేసి రైస్ వేసేద్దాము. నేనేం నానబెట్టలేదు రైస్. రైస్లో ఇంతకు వాటర్ పోసాను కదా, ఆ వాటరే అందులో వేసానండి. సెకండ్ విజిల్ కూడా వచ్చేసిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ పోయాక రైస్ యాడ్ చేసి మళ్ళీ ఇంకొక విజిల్ కొడదాము. 2 విజిల్స్ అయిపోయాక కట్టేసాం కదా, ప్రెషర్ పోయాక నేను ఓపెన్ చేస్తున్నానండి. బిర్యానీ స్మెల్ అయితే బాగా వస్తుందండి, బిర్యానీ స్మెల్ టైప్లో. మీరు చూసుకోవచ్చు కూడా, లెగ్ పీస్ కూడా బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇంక రైస్ వేసి ఇంకొక విజిల్ వేస్తాం కదా, అప్పటికి ఇంకా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు రైస్ వేసి ఒకసారి మళ్ళీ కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. రైస్ అంతా వేసుకున్నాక జాగ్రత్తగా కలపండి అండి, రైస్ బ్రేక్ అవుతుంది. ఒకసారి బాయిల్ రానిద్దాము. రైస్ వేసాం కదండి, ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. మూత పెట్టుకొని జస్ట్ బాయిల్కి రానివ్వండి. ఒకసారి ఉప్పు అన్నీ చూసుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు మనం వాటర్లో వేసేసుకోవచ్చు. చూసుకోవచ్చండి, బాయిల్కి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి మనము ఉప్పు టేస్ట్ చూసుకుందాము, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని. నాకైతే సరిపోయినాయి అండి అన్నీ కరెక్ట్గా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము ఫ్లేవర్ కోసము, అంతే. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి.
ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాము. జస్ట్ నేను ముక్కలు కదిపానండి అటు ఇటు, కింద అడుగంటకుండా ఉంటుందని. మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఇంకొక విజిల్ వచ్చేదాకా ఉడికించుకుందాము. మేము ఈసారి నాటుకోడి పుంజు తీసుకోలేదండి, నాటుకోడి మాత్రమే తీసుకున్నాము, లేడీ నాటుకోడి. మూడో విజిల్ కూడా వచ్చేసిందండి. నేను ఆపేస్తున్నాను స్టవ్. ప్రెషర్ పోయాక మీకు ఒకసారి చూపిస్తాను. ప్రెషర్ పోయేలోపు నేను ఇక్కడ రైతా ప్రిపేర్ చేసుకున్నానండి. కొంచెం ఉల్లిపాయ అండ్ కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్కి తగ్గట్టు కలిపి పెట్టుకున్నాను. ప్రెషర్ పోయాక చూద్దామండి. చూసుకోవచ్చు, చాలా బాగా వచ్చిందండి. రైస్ కూడా బాగా కుక్ అయింది. జస్ట్ అట్లా అట్లా కదుపుదాము, జస్ట్ డిస్టర్బ్ చేయొద్దు రైస్ని కూడా. ఇది సెట్ అవుతుందండి బాగా. జస్ట్ నార్మల్గా లైట్ హ్యాండ్తో పైకి కిందకి కదపండి చాలు. రైస్ కదిలితే చాలండి, లేకపోతే కనుక ముద్ద ముద్ద అయిపోతుంది. మీకు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేశాక ఒకసారి చూపిస్తాను.
హ్మ్.
చూసారు కదండి, నాటుకోడి పులావ్ అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ప్రెషర్ కుక్కర్లో. ఇప్పుడు మను టేస్ట్ చేసి మనకి ఎట్లా ఉంది అనేది చెప్తాడు. ఆల్రెడీ తినేసాడండి, ఇప్పుడు రెండో ముద్ద మీకు తిని చూపిస్తున్నాడు.
<laughs> హ్మ్. టేస్ట్ అయితే సూపరుంది. మెయిన్ నాకు హాట్‌గా తినడం అంటే ఇష్టం. వేడి వేడిగా ఉండాలి బిర్యానీ. చల్లారిపోతే ఆ మజా రాదు. ఫ్యాన్స్ అన్నీ ఆఫ్ చేసుకొని తినాలి. ఇలాంటి దమ్ దమ్ దమ్‌గున్న బిర్యానీ ఇలాంటిది గానీ, పులావ్ గానీ. సో, ఇదైతే బావుంది. బిర్యానీ రేంజ్ కంటే ఎక్కువగా అనిపిస్తుంది నాకైతే. మేము ఆల్రెడీ చాలా సార్లు ట్రై చేసాము. అండ్ ఇంకొకటేంటంటే ముక్క ఒరిజినల్ నాటుకోడి, ఇది మాకు ఒరిజినల్ నాటుకోడి అనేది ఇప్పుడు తెలుస్తుంది. బయట ఒరిజినల్ నాటుకోడి అమ్మట్లేదు ఈ మధ్య మార్కెట్‌లో. సో, ముక్క అయితే ఇది మంచిగుంది. సో, వీడియోని షేర్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్‌కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Thank you. Bye.